హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కార్మికులకైతే భారీ శుభవార్తని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలైతే తెలపడం జరిగింది. అది ఏమిటి అంటే, ఉపాధి హామీ పని మీ అందరికీ తెలుసు. దీన్నే కరువు పని అని చెప్పేసి, 100 రోజుల పని అని చెప్పేసి కూడా పిలవడం అయితే జరుగుతుంది. ఈ పనికి ఎవరైతే కార్మికులు కూలీ పనికి వెళ్ళారో, వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గత 4-5 నెలల నుండి డబ్బులు రాక చాలా అవస్థలైతే ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ యొక్క 100 డేస్ పని చేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా పేదవారే, తినడానికి తిండి లేక కష్టపడుతున్నటువంటి వారే. కాబట్టి వారికి 4-5 నెలలుగా ఈ యొక్క డబ్బులు రాక చాలా అవస్థలైతే పడడం జరిగింది. అయితే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు దీన్ని గుర్తించి తాజాగా 2025 సంవత్సరంలో పెండింగ్ డబ్బులు, అంటే 2025 సంవత్సరంలో ఇంతవరకు మీరు ఎన్ని రోజుల పని దినాలనైతే కంప్లీట్ చేసుకున్నారో అన్ని రోజులకి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులని కూడా మీ మీ బ్యాంక్ అకౌంట్లలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి చెప్పారు. దానితో పాటుగా నిన్నటి రోజున రిలీజ్ అవ్వడం కూడా జరిగింది. నేను దానికి సంబంధించినటువంటి మీకు పేమెంట్ ప్రూఫ్ని కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. అయితే ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్నటువంటి వారికైతే చాలా ఫాస్ట్గా ఈ డబ్బులైతే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఆ బ్యాంక్ అకౌంట్ ఏంటి, అసలు ఈ యొక్క క్రెడిట్ అయిన విషయం నిజమా కాదా అనేటటువంటి ప్రూఫ్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే మనందరికీ తెలుసు, గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా సంవత్సరానికి 100 రోజుల కూలీ దినాలనైతే కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ ఈ మట్టి పనినైతే చేయాల్సి ఉంటుంది. ఇందులో చేసినందుకు గాను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలైతే వీరికి డబ్బులని కేటాయించడం అయితే జరుగుతుంది. గత 4-5 నెలలుగా ఈ యొక్క డబ్బులు రాక అవస్థలు పడుతున్నటువంటి ఈ కార్మికులైతే చాలా రోజులుగా మాకు డబ్బులు పడట్లేదు అనేటటువంటి మెసేజ్లను అయితే మనకి పంపించడం కూడా జరుగుతుంది. ఈ రకమైనటువంటి అవస్థలు పడుతున్నటువంటి కార్మికులకి ఒక శుభ సమాచారాన్ని అయితే నేను మీకోసం ఈ వీడియోలో తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను మీకు పేమెంట్ ప్రూఫ్ని కూడా చూపిస్తున్నాను. ఇక్కడ క్లారిటీగా చూడొచ్చు మీరు. ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఇది ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే 2 అక్టోబర్ 2025 నిన్నటి రోజున మనకు ఈ యొక్క డబ్బులైతే క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. 2వ తారీఖు రోజున ఒకటి 1564 రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, PFMS అనే నేమ్తో మనకి ఇక్కడ క్రెడిట్ అయితే అవ్వడం జరిగింది. ఇక్కడ రెండవది కూడా చూడొచ్చు, 2 తారీఖు రోజునే 2046 రూపాయలు కూడా క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మూడవది కూడా చూడొచ్చు, 2 తారీఖు రోజునే మనకి 261 రూపాయి కూడా క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. ఒక్క నిన్నటి రోజునే 3 వారాలకి సంబంధించినటువంటి డబ్బులైతే మీ మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఈ విషయాన్ని వీడియో చూస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీలంతా కూడా గమనించి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ని చెక్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు మెన్షన్ చేసిన విధంగా అసలు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్పీడ్గా ఈ డబ్బులు పడుతున్నాయి అంటే ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఉన్నటువంటి వారికి అయితే స్పీడ్గా ఈ డబ్బులు క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. మిగతా వారికి 1-2 గంటల ఆలస్యంతో ఈ యొక్క డబ్బులైతే మీ మీ బ్యాంకు ఖాతాలలో పడడం జరుగుతుంది. ఆ విషయాన్ని గమనించి ఉపాధి హామీ కూలీలంతా కూడా మీ మీ డబ్బులని ఆధార్ మినీ ఏటీఎంల ద్వారా లేదా బ్యాంకుల ద్వారా తీసుకుంటారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం నేను మీకోసం ఈ వీడియోని అందిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.